ఈ లోకములో మహానుభావులు అనబడుచున్న వారికి రెండు దినాలే ఉంటాయి, పుట్టినరోజు, చచ్చిపోయిన రోజు. యేసయ్యకి మూడో రోజు ఉంది. అదేమిటంటే సజీవుడైన రోజు. ఎంతమంది ఆరాధించే దేవుళ్ళుగా ఉన్నా వారి గురించి వారి వారి గ్రంథాలు దేవుళ్ళే అని చెప్పినా ఇక్కడికి వచ్చేసరికి మరి ఇంకెవ్వరూ ఈయనతో పోల్చదగిన వారు ఎవరూ లేరు. ఆయనే దేవుడు అనడానికి నిదర్శనం ఏమిటంటే, దేవుళ్ళు కూడా దేవుళ్ళు అనబడుచున్న వారు మరణము చేతిలో ఓడిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి మూడో దినమున సజీవుడై తిరిగి లేచాడు. మీరు అనుకోవచ్చు చాలామంది, ఇది ఎలా ఎలా నమ్మాలి బ్రదరు, ఒకవేళ ఇదేమన్నా కట్టుకథలేమో, అలా రాసిన కథలేమో అని మీరు అనుకోవచ్చు. ప్రియులారా, నాకు తెలిసినంత వరకు మీరు పరిశుద్ధ గ్రంథాన్ని మీరు కూడా చదవండి. పరిశుద్ధ గ్రంథం ఒక మనుషుని యొక్క ఇచ్చ నుండి, ఊహ నుండి పుట్టలేదు. ఇది ఎంత మంచి అద్భుతమైన గ్రంథం అంటే చరిత్ర గ్రంథము లాంటిది. ఇది ఒక చరిత్ర గ్రంథం. ఇది ఇప్పుడు మనం భూమి మీద ఇంతకుముందు కొన్ని రాజ్యాలు ఏలినై ఫలానా రాజు ఉన్నాడు, ఫలానా రాజు ఉన్నాడంటే చరిత్రలో వారి ఆనవాళ్ళు ఉన్నాయి, చూడగలం. చాలా కాలం క్రితం అష్షూరీయులు హిజ్కియా కాలంలో యెరూషలేం పట్టణాన్ని చుట్టుముట్టినప్పుడు నీళ్లు బయట నుండి వెళ్తున్నాయి. ఒక చెలయేరు, ఆ చెలయేరు బయటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలి ఈ పట్టణపు వారు. కానీ వీడు చుట్టూ చుట్టుముట్టేసరికి ఆ నీళ్లు లోపలికి రావడానికి వీలు లేకుండా పోయింది. రెండోది, శత్రువు ఆ నీళ్లు త్రాగి బ్రతికేస్తున్నాడు. ఎన్ని రోజులైనా అక్కడ గట్టు గట్టు అక్కడ చుట్టుముట్టున్నాడు. అందుకని హిజ్కియా కింద నుండి ఆ పట్టణపు అడుగు భాగము నుండి ఒక సొరంగరం త్రవ్వాడు. ఆ నీళ్లు లోపలికి పట్టణంలోనికి మలిచాడని బైబిల్లో రాయబడి ఉంది. పోయిన సంవత్సరం జులైలో నేను నాలుగు సార్లు వెళ్ళాను యెరూషలేము నగరానికి, ఇజ్రాయేల్కి. నా మూడు సార్లు చూడలేకపోయాం. అక్కడికి వెళ్ళడానికి ప్రత్యేకమైన టికెట్ కావాలి. అంతమంది మరి కొంతమంది ఇష్టపడరు కదా. మొన్న మాత్రం తక్కువ మంది ఉన్నాం కాబట్టి అందరం మాట్లాడుకొని వెళ్ళాం. ఎందుకంటే అది దాదాపుగా డెబ్భై ఎనభై అడుగులు లోతులో డెబ్భై ఎనభై అడుగులు లోతులో ఒక సొరంగం పట్టణము కింద ఉంది. యెరూషలేము పాత నగరం కింద ఉంది. అందులోనికి దిగి వెళ్తున్నప్పుడు ఆ నగరం కింద భాగంలో ఉన్న ఆ యొక్క సొరంగంలో నీళ్లు ఇదిగో దాదాపు ఈ ఈ మట్టానికి ఉన్నాయి. దా రెండు రెండున్నర అడుగులు బాగా అంత వెడల్పు. ఇక్కడ నుండి దాదాపు ఎన్ని కిలోమీటర్లు గుర్తు మర్చిపోయాను నేను, రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరం దాన్ని తవ్వారు. దాంట్లో రెండు కిలోమీటర్ల దూరం కూడా నీళ్లున్నాయి. మా హృదయం ఎంత పులకించిందంటే, ఏదో త్రవ్వారు, ఏదో పూడిపోయింది, ఏదో అయ్యింది అనేది లేదు. కరెక్ట్గా మేము ఆ బైబిల్లో ఉన్నదాన్ని చూసుకుంటూ వచ్చాం, దాంట్లో నడుస్తూ వచ్చాం. ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం, క్రీస్తు పూర్వం ఇంచుమించు వెయ్యి సంవత్సరాల ముందు ఉన్నటువంటి ఆ సొరంగరాన్ని మేము చూసాం, నడిచాం. అలాంటి కార్యాలు ఎన్నో ఉన్నాయి. యేసు ప్రభు వారు సజీవుడిగా లేచాడు అనడానికి ఎన్నో ఎన్నో గుర్తులున్నాయి. నేను ఒక ఐదు లేదా ఆరు విషయాలు ఆ యొక్క ఆ రుజువులు మీకు గుర్తు చేసి తర్వాత ప్రభు యొక్క పునరుత్థానము ద్వారా జరిగినటువంటిది ఏంటో చెప్తాను. మొట్టమొదటిగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదు నుండి ఏడు వాక్యాలు చూస్తే అక్కడ దేవదూతలు దిగొచ్చి చెప్పినట్లు కనిపిస్తుంది. చూస్తారా అమ్మా? దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి తల్లి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన అక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. దేవదూత సాక్ష్యమిస్తుంది. ఆయన చెప్పాడు, ముందుగానే చెప్పాడు. ఆయన ఆయన చెప్పాడు కదా బ్రతికున్నప్పుడు, నేను మరణించి తిరిగి మూడో దినమున లేస్తానని చెప్పాడు కదా. ఆయన చెప్పినట్లే లేచాడు. ఇప్పుడు ఈ సాక్ష్యం ఎవరిస్తున్నారు? దూత, పరలోకము నుండి దిగొచ్చిన దూత ఇస్తుంది. ఆహా, ఇది దూత దిగొచ్చిందో దిగి రాలేదో మాకేం తెలుసు అని ఒకవేళ మీరు అనుకుంటే ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై నాలుగో అధ్యాయం మొదటి రెండు మూడు వాక్యాలు చూడండి. లూకా సువార్త.
యేసు దేవాలయము నుండి
అవునా? ఎక్కడ చదువుతున్నావు మైను? ఆదివారము తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉంచిన రాయి దొర్లింపబడుట చూసి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనపడలేదు. ఇందును గురించి వారికేమీయూ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచారు. సరే, ఇది ఇది కూడా మళ్ళీ అదే సాక్ష్యం. కాకపోతే ఇక్కడ ఏముందంటే వారు సమాధిలోనికి వెళ్ళి సమాధిలోనికి వెళ్ళి లోపలికి ఆ రాతి సమాధిలోనికి, అదిగో ఇదిగో ఇది రాతి సమాధి, హల్లెలూయా. ఆ లోప ఆ బయట నుంచి లోపలికి వస్తారు. ఇక్కడ పెట్టారు ప్రభువుని, ఇక్కడ పెట్టారు. అర్థమవుతుందా? మీకు కనిపిస్తుంది బయట ప్రాంతం, ఇది లోపలదను లోపలది. ఈ లోపల ప్రభు ప్రభువును ముంచారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఖాళీ సమాధి ఉంది. ఇప్పటికీ అది ఖాళీ సమాధిగానే ఉంది. హల్లెలూయా. ఈరోజు ప్రజెంటు ఇప్పటికీ ఆ సమాధి ఖాళీగానే ఉంది. రెండవ సాక్ష్యం ఏమిటంటే, ఖాళీ సమాధి సాక్ష్యం ఇస్తుంది ఆయన సజీవుడయ్యాడు అని. దేవదూత సాక్ష్యం ఇచ్చింది, ఖాళీ సమాధి సాక్ష్యం ఇస్తుంది ఆయన లేడు, నేను ఆయనను బంధించి ఉంచలేకపోయాను. రాజులని, చక్రవర్తులని, మహానుభావులని, మహాత్ములని నేను బంధించగలిగాను కానీ యేసుని నేను బంధించలేకపోయానని ఖాళీ సమాధి సాక్ష్యమిస్తుంది. రెండు. మూడో విషయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగు నుండి పదిహేను వాక్యాలు మీరు తర్వాత చదివితే అక్కడ కావలి వారు కూడా సాక్ష్యమిస్తారు. అయ్యా, మేము మీరు సమాధిలో పెట్టి సమాధిని సీల్ చేశారు. ఎవరు సీల్ చేశారు? రోమ్ సామ్రాజ్యం, రోమన్లు దాన్ని సీల్ చేశారు. ఒక ప్రభుత్వం వారు దేనినైనా సీల్ చేస్తే దానిని ఎవడు తీయడానికి వీలు లేదు. మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా రోమన్ సామ్రాజ్యం అంటే మహాకఠినాత్ములు, వారికి దయాదాక్షిణ్యాలు లేవు, ఘోరమైన శిక్ష, ఖచ్చితంగా మరణశిక్షే.
ప్రాణాలకు తెగించి ఎవడు ఆ సీల్ తీయడానికి అస్సలు అస్సలకి సాహసించరు. ఇంకా రాత్రి నేను ఒక మాట చెప్పాను, ఏమిటంటే శిష్యులందరూ భయపడి యేసుని విడిచిపెట్టి పారిపోయిరి. ఒక అరిమతయియ యోసేపు మాత్రమే యేసు ప్రభువుని ఆయన దేహాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ ఆ సమాధిలో ఉంచాడు. ఎందుకంటే అతని వివరాలన్నీ నేను రాత్రి చెప్పాను, మీరు వెళ్ళి అవసరమైతే యూట్యూబ్లో వినండి, రాత్రి మెసేజ్లో ఉంటుంది. ప్రియులారా, మీరు గమనించాలి. ఇప్పుడు ఇలాంటి పిరికి వారు యేసు ప్రభు శిష్యులు సాహసించి తీసుకొని వెళ్తే నిజంగా ఆ పిరికి వాళ్ళు యేసు ప్రభు సిలువ దగ్గరే నిలబడడానికి ధైర్యము లేని పిరికి వారు సీల్ చేయబడినటువంటి సీల్ చేయబడినటువంటి సమాధిని తెరచి యేసు ప్రభు దేహాన్ని తీసుకొని వెళ్ళే ధైర్యం దమ్ముందా? ఎవడికి లేదు. గమని ఆయన పైపెచ్చు అక్కడ కావలి వారు సైనికులు కాపలా ఉన్నారు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. సైనికులు అక్కడ కాపలా ఉన్నారు రాత్రింబగళ్ళు. ఇంచుమించు పద్నాలుగు మంది అక్కడ కాపలా ఉన్నారు. పద్నాలుగు మంది కాపలా ఉన్నప్పుడు ఎలా తీయగలరు, ఎలా తీసుకొని వెళ్ళగలరు? అయితే ఆయన బయటకు వస్తున్నప్పుడు వారిచ్చిన సాక్ష్యం ఏమిటంటే, మేము చూస్తానే ఉన్నాం, మేము చచ్చిన వారి వలె ఉన్నాం, ప్రభువు బయటకు వచ్చాడు. ఇదే సాక్ష్యం యోహాను కూడా ఇస్తాడు. ఆయన కనపడినప్పుడు నేను ఆయన కాళ్ల ముందు చచ్చిన వాని వలె పడిపోతుని అంటాడు. మీకు అర్థమవుతుందా? ఆయన కడిప కనపడిన వెంటనే ఏమవుతారు? చచ్చిన వారి వలె పడిపోతారు. పౌలుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు, ఆ వెలుగు చూశాడు. పౌలు ఏమయ్యాడు? నేల మీద పడిపోయి చచ్చిన వాని వలె ప్రభువా మీరెవడు అని కేకేశాడు. ఆయన కనపడితే, ఆ మహిమతో కనపడితే చచ్చిన వారి వలె పడిపోయారని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. అదే సాక్ష్యం కావలి వారు ఇచ్చారు. వెంటనే వారు ఏమన్నారు తెలుసా? ప్రధాన యాజకులు, ఆ మత పెద్దలందరూ, ఒరి ఒరి ఈ మాట కానీ నువ్వు చెప్పమాకండి, మీకు దండం పెడతాం, ఇదే మాట ఆయన సజీవుడనే సంగతి లేస్తే మా తప్పు బయటపడిద్ది, మేము దుర్మార్గులం అవుతాం, మేము నాశనకరులం అవుతాం, మమ్మల్ని చంపేస్తారు. ఇదిగో ఈ ద్రవ్యం తీసుకొని ఈ ద్రవ్యం తీసుకొని ఒక్క మాట చెప్పండి, మేము నిద్రిస్తుండగా ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకొని పోయిరి అని చెప్పండి. మేము నిద్రిస్తుండగా యేసు ప్రభు శిష్యులు వచ్చి ఎత్తుకొని పోయిరి అని చెప్పండి అని వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. ఎవరు? ప్రధాన యాజకుడు మత పెద్దలు ఈ కావల వారికి డబ్బులు ఇచ్చారు. ఇది మతపరమైన విషయం, దేశానికి సంబంధించింది కాదు కనుక రోమన్లు దాన్ని పెద్దగా పట్టించుకోవాలా. వాళ్ళు చచ్చిపోతే మాకెందుకు, బ్రతుకుంటే మాకెందుకు ఏ అనుకొని వదిలేశారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ గమనించాలి, వీళ్ళు చెప్పిన అబద్ధం ఏమాత్రం అతికిద్దా? వాళ్ళు ఫస్ట్ మీరు గమనించాలి, వారు కాపలా ఉండేందుకు పర్ఫెక్ట్గా కాపలా కాయాలి. కానీ వీళ్ళు కాపలా కాయవలసిన వారు ఏం చేశారు? ఏం చేశారని చెప్పారు? నిద్రపోవచ్చా? సరే, నిద్రపోయారు. నిద్రపోయిన వాడికి నిద్రపోయిన వాడికి యేసు ప్రభు శిష్యులు వచ్చి తీసుకెళ్ళిన సంగతి ఎలా తెలిసింది? మీరు చెప్పరేంటమ్మా? సరే, ఊహించుకుందాం అన్నారు. అంటే ఇప్పుడు యేసు ప్రభు శిష్యులు వచ్చి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్తున్న సంగతి తెలిసినప్పుడు ఏం చేశాడు వీడు తీసుకొని వెళ్ళేటప్పుడు? మీకు అర్థం కాలేదా? ఒక అబద్ధానికి వంద సపోర్ట్లు వేసినా అది చెల్లదో చెల్లదో, ఏనాటికైనా సత్యం బయటకు వచ్చింది. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారు సజీవుడని చెప్పకనే చెబుతున్నారు కాపలా ఉన్న సైనికులు. చప్పట్లు కొట్టగలరా? ఇప్పుడు మూడు సాక్ష్యాలు. పరలోకము నుండి దిగొచ్చిన దేవదూత సాక్ష్యమిస్తుంది, రెండు ఖాళీ సమాధి సాక్ష్యమిస్తుంది, మూడు కావలివారు సాక్ష్యమిస్తున్నాడు. అంతేనా? హల్లెలూయా. నాలుగు, యేసు ప్రభు శిష్యులు, ఆయనను వెంబడించిన మగ్దలేని మరియా, వీళ్ళందరూ కనిపించాడు కదా. యేసు ప్రభు శిష్యులు సాక్ష్యమిస్తున్నారు. ఏమని? ప్రభు ప్రభువుని మేము తాకి చూసాం. తోమా అనే ఒక వ్యక్తి తోమా అనే ఒక వ్యక్తి ప్రభు వచ్చినప్పుడు అతను లేడు లేడు. ఎందుకంటే కొంతమంది రోడ్ల అమ్మడి తిరుగుతుంటారు, ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటే, అలాంటోడే తోమా. అర్థమవుతుందా? వాళ్ళందరూ ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటే ఈయన రోడ్ల అమ్మడి తిరిగి వచ్చినట్టున్నాడు, ఎందుకైనా మంచిది మనం ఇంట్లో ఉంటే తంతారు చంపేస్తారు అనుకున్నాడేమో. గోడ మీద పిల్లిలాగా తిరిగి వస్తున్నాడు, అటు ఇటు అటు ఇటు తిరిగి వస్తాడు. ఆమెను ఒక్కటి అమ్మా. యేసు ప్రభు శిష్యుల సాక్ష్యం. పన్నెండు మంది కూడా ఆయన తాకి చూశారు, ఆయనను చూశారు. ఒకసారి ఆయన వారి ఇంట్లో ఉన్నప్పుడు తలుపు వేసింది, గడిపెట్టుకొని ఉన్నారు. లోపలికి వచ్చేసాడు. వచ్చిన తర్వాత వీళ్ళు భూతమని భయపడ్డారట. అయ్య బాబోయ్, ప్రభువారు ప్రేతాత్మ అయ్యారేమో అందుకనే వచ్చారు అంటే, ప్రభు భయపడవద్దు, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. అక్కడ రొట్టెలను కాల్చిన చేపలు ఉన్నాయని చెప్పారు. ఇటు తీసుకురండి అని గబగబ వెళ్ళి రొట్టెను ఆ కాల్చిన చేపను ప్రభు తిన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఒక సెకండ్ ఆలోచిద్దాం. మరి మనము ఈ లెంటి దినాల్లో మాంసం తినకూడదు, మనం ఎందుకంటే భక్తులం కాబట్టి. మరి ప్రభు చేపలు తిన్నాడు ఆడ. హల్లెలూయా. ఈ అతి ఓవర్ యాక్షన్ ఆపుతారా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు అర్థమవుతుందా? ఆయన చేపలు తిన్నాడు కదా, చీ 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 చేపలు తినకూడదు, మనం ముట్టుకోకూడదు. ఇప్పుడు ఎవడు చెప్పాడు మీకు? హల్లెలూయా. ప్రభు పునరుత్థానుడయ్యి ఆయన చేపని రొట్టెను తినేసాడట చెప్తుంది బైబిలు. అంటే ఆయన తిన్న తర్వాత ఏమన్నాడంటే, ఇప్పుడు భూతము రక్తమాంసాలతో ఉండదు కాబట్టి, అంటే అది ఆత్మ కాబట్టి, ఆ ప్రేతాత్మ కాబట్టి అది తినలేదు. ఇప్పుడు నేను శరీరముతో ఉన్నాను. ఏ శరీరమో? ఇది రక్తమాంసాలతో కూడిన శరీరం కాదు, మహిమ శరీరముతో ఉన్నాను. ఇప్పుడు రేపు పొద్దున పరదేశంలోకి వెళ్ళిన తర్వాత నువ్వు చక్కటి పండు తినొచ్చు. హల్లెలూయా. అక్కడున్న నీళ్లు త్రాగొచ్చు. ఆ అద్భుతమైన శరీరాన్ని ప్రభువు ఇచ్చాడు. అందుకు మేము సాక్షులము సాక్షులము అని పన్నెండు మంది శిష్యులు చెప్పారు. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయమా, మొదటి పత్రిక మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నాలుగో వాక్యం చూడు, వినాలి. లేఖనముల ప్రకారము ఆయన లేపబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేపాకును తర్వాత పన్నెండు కురుకుని కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన శిష్యులకు ఒక్క సమయమందే కనపడెను. వీరిలో అనేకులు ఇప్పటికీ, అప్పుడు రాసేటప్పటికి రాసిన సంగతిది, నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. ప్రియులారా, మీరు గమనించాలి. తరువాత ఆయన యాకోబునకును అటు తర్వాత అపోస్తులందరికీ కనపడెను. అందరికీ కన్ కడపట కాలమందు పుట్టి ఉన్న నాకును కనబడెను. పౌలు గారు చెబుతున్నారు ఈ విషయాన్ని. ఇక్కడ గమనించండి, ఎంతమందికి ఒకేసారి కనిపించాడు ప్రభు? ఐదు వందల మందికి. చప్పట్లు కొట్టు. అది ఎంత ఉల్లాసం.
ఐదు వందల మందికి ఒకేసారి కనిపించాడంటే వీళ్ళందరూ కూడబలుక్కొని అబద్ధం ఆడదాం, అబద్ధం ఆడదాం, ప్రభు లేవకుండానే ప్రభు లేచాడని చెప్దాం మనం అని ఐదు వందల మంది అనుకున్నారనుకో. మీరు అన్నట్లు వినండి జాగ్రత్త, మనం ఐదు వందల మంది అనుకున్నాం. ఇక్కడ మనం ఐదు వందల మంది కూడ్చి కూడుకొని ఈరోజు యేసు ప్రభు వారు మన చర్చిలోకి, నేను చెబుతా ఇప్పుడు మీకు ఒక అబద్ధం ఏనండి. ఇప్పుడు ప్రభువారు మహిమ శరీరంతో మన మధ్యలోనికి వచ్చి అలా వచ్చి కనపడి ఇలా చేయిలు పెట్టేసి ఇలా ఇలా తాకాడు, ఇలా కనిపించాడు, మీరందరూ తాకొద్దులే నేను ఒక్కడిని తాగుతాను అని తాకాను అని చెప్పండి, మీరు మీరు గుంటూరులోకి వెళ్ళి మీ పేటల్లోకి వెళ్ళి అని చెప్పాను. ఓకే ఓకే పాస్టర్ గారు, ఐదు వందల మంది ఐదు వందల మంది అలాగే చెబుదాం పాస్టర్ గారు, అసలు మన చర్చిని ప్రసిద్ధి చేసుకుందాం అని చెప్పాను అనుకో. ఓకే, మీరందరూ సమ్మతించారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చెబుతారు మీరు? ఇదే చెబుతారు. ఓకే, కనప ప్రభు కనపడ్డాడు, ప్రభువుని తాకి చూశాడు, మా పాస్టర్ గారు అయితే అసలు ప్రభువుని కౌగిలించుకున్నాడు, నేను చూశాను అని చెప్పావు. కొద్ది రోజులు ఆగిన తర్వాత నీకు నిన్ను పాట ఇవ్వకపోవడమో, పద్యం ఇవ్వకపోవడమో, నీకు నాకు గిట్టకపోవడమో ఏదో జరగదా? ఐదు వందల మందికి నాకు చెప్పాలి. జరగనప్పుడు ఏంది ఆయన మాతోనే అబద్ధం ఆడిచ్చాడు, అక్కడ ప్రభు కనపడలేదు, ఏమి కనపడలేదు చెబుతావు కదా, వినాలి. ఏయ్ అబద్ధం ఆడకుండా చెప్పు, ఏయ్ అబద్ధం ఆడకుండా చెప్పు, ప్రభు కనపడ్డాడా, ప్రభు కనపడ్డాడని మీ ఆయన అడిగాడు అనుకో, కనపడలే, ఒక ఐదు వందల మందిని పిలిచి ఇలా చెప్పమన్నాడు పాస్టర్ గారు అంటారు మీరే. చూసారా, మీరు గమనించాలి ఎట్టి పరిస్థితుల్లో. సరే, ఇది అలా పక్కన పెడదాం, కూడబలుక్కున్నారు అనుకుందాం. అదే ఐదు వందల మంది తోలు వలవబడి చంపారు, చంపబడ్డారు, అగ్ని చేత కాల్చబడి చంపబడ్డారు, సింహాలకు ఆహారముగా వెయ్యబడ్డారు, జైల్లో మగ్గిపోయారు, శిరచ్ఛేదనం చేయబడ్డారు. యేసు సజీవుడు కాదు, ఆయన చచ్చిపోయాడని చెప్పండి అంటే మేము చూసిన దానిని, తాకిన దానిని మేము అబద్ధము చెప్పలేము. ఆయన సజీవుడు, సజీవుడు. ఆయన పునరుత్థానానికి మేము సాక్షులమని ప్రాణాలు వదిలేశారు, ప్రాణాలు వదిలేశారు. చిత్రవద చేస్తున్నప్పుడు అబద్ధము కొరకు ఎవడైనా ప్రాణం పెడతాడా? చెప్పరేంటమ్మా? నిజాన్ని రాబట్టించాలి అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? నాలుగు ఇస్తే ఏం చేస్తాడు?
నిజం చె నేను తీయలేదు, ఎవరు చూశారు? చూసింది ఎవరి? చూసింది ఎవరితే? నేను ఎప్పుడు దొంగతనం చేశాను? సరే అట్లాగే ఉండు అని పోలీస్ కేసు పెడతారు. లోపలికి తీసుకెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారంట. ఇస్తారు కదా. వాళ్ళు ఇస్తున్న ట్రీట్మెంట్ చూసిన వెంటనే చెప్పేస్తానయ్యా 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 అంటారు కదా. నిజమేమిటో బయటికి రావాలంటే తన్నాలి. చిత్రవద చేస్తే బయటకు వస్తుంది నిజాలు. వీళ్ళు చిత్రవద కాదు, ప్రాణమిచ్చారు సత్యం కొరకు. ఇది ఇప్పుడు చెప్పండి మీరు, ఆ దినాలలో పది కోట్ల మంది హతసాక్షులు అయ్యారంటండి. పది కోట్ల మంది ఒకానొక టైంలో హతసాక్షులు. దేని కొరకు? ఆయన సజీవుడని సాక్ష్యం ఇచ్చినవాడు. నువ్వు పెద్ద మేధావి, ఒకడో ఒకడో అరవై ఉంటాడు ఇక్కడ, ఎవడో ఒకడు ఉంటాడు. ఏముంటాడు? లేచాడో లేవలేదో మనం చూసి వచ్చామా అంటాడు. నువ్వు చచ్చిపోవడం ఎంత నిశ్చయమో ప్రభు చనిపోయి తిరిగి లేవడం కూడా అంతే నిశ్చయం. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? ఇది ఎంత నిజమో అది ఎంత నిజం. ఆయన సజీవుడు.